హాయ్ హలో అందరికీ నమస్తే. అమ్మ చిట్కాకి స్వాగతం. ఈరోజు అమ్మ చిట్కాలోని స్పైసీగా చికెన్ ఈజీగా తయారు చేయడం చూపిస్తానండి. ముందుగా అల్లం వెల్లుల్లి, గరం మసాలా చాలా తక్కువ, ఉల్లిపాయలు, టమాటా, కొంచెం జీలకర్ర. నెక్స్ట్ ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లోని మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో మొత్తం ఆ పేస్ట్ అంతా వేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలి. బ్యాచిలర్స్ అవన్నీ ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీ అండి. మెయిన్ పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. వన్ అవర్ చికెన్ పక్కన పెట్టేసుకొని ఒక్క బ్యానీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మసాలా మొత్తం ఆయిల్లోని వేగాలి, చికెను మసాలా మొత్తం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వీటికి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. అందులో ఇప్పుడు మనం ఏదైతే ముందుగా కలిపించుకున్నామో మసాలా చికెన్ కలిపేసి అది మొత్తం అంతా కూడా ఆయిల్ వీటెక్కన ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా కానీ చికెన్ చేసి పెడితే కనుక అసలు వదలనే వదలరు, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆ ఘాటు అవేం కాదు, చాలా స్పైసీగా చాలా వెరైటీగా ఉంటుంది, హోటల్ స్టైల్లో వస్తుందండి. చూడండి, మూత పెట్టుకొని చికెను అండ్ మనకు మసాలా రెండు కలిపి ఎట్ ఏ టైం మనకి వేగుతుంది. ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ వంట రాని వాళ్ళు అయితే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఇది చేసుకోవాలి. చూడండి, మనకేంటంటే మొత్తం ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి పచ్చిమిర్చి ముందు వేపలేదు కాబట్టి పచ్చిమిర్చి కొత్తిమీర వేసి కలిపేసుకోవాలని ఒక ఐదు అంటే ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుంటే కనుక మనకి మసాలా మొత్తం కూడా వేగిపోయి కలర్ఫుల్గా చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే చికెన్ ఇది, చాలా ఈజీ కూడా. ఇలా కానీ చేసి పెడితే కనుక మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. నాది గ్యారంటీ, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి.